కవితకి అపాయింట్మెంట్ ఇవ్వాలా వద్దా అని చంద్రబాబు నాయుడు మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్తారు? కరెక్ట్గా 500 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాము ఈ వీడియోకి. మేము లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా, దయచేసి కామెంట్ చేయండి. అపాయింట్మెంట్ ఇవ్వండి, ఇవ్వద్దు, కవితకి చంద్రబాబు అపాయింట్మెంట్ ఇవ్వాలి, ఇవ్వకూడదు, ఈ రెండింటిలో ఒకటి పక్కాగా కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. హరీష్ రావు మీద ఆమె ఆరోపణలు చేశారు, బాగానే ఉంది. కానీ హరీష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నారంటూ ఆమె చేసిన ఆరోపణలు చాలా షాకింగ్గా ఉన్నాయి. ఇద్దరు కలిసి ఒకే ఫ్లైట్లో వెళ్ళలేదు అంటూ కూడా మాట్లాడారు. అంటే నాకు అర్థం కాలేదు, ఒక ముఖ్యమంత్రి ఒక పెద్ద ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు మీరు ఎక్కుతాం, నేను ఎక్కుతాను, కవిత ఎక్కొచ్చు, హరీష్ రావు ఎక్కొచ్చు, కేసీఆర్ ఎక్కొచ్చు, ఎవరైనా కానీ ఢిల్లీ వెళ్ళే టైంలో ఎక్కువ ఉండొచ్చు. సరే, కలిసినంత మాత్రాన ఫ్లైట్లో ఖచ్చితంగా వాళ్ళు కాన్స్పిరసీ చేస్తున్నారా అనేది ఒక క్వశ్చన్. కేసీఆర్ అంత అమాయకుడు కాదని ఎవరైనా కూడా నమ్ముతారు, ktr అన్న అమాయకుడు నమ్ముతారేమో ఒక పాయింట్లో. కేసీఆర్ అంత అమాయకుడు అంటే మాత్రం తెర వెనకాలే ఉన్న హరీష్ రావుతో వెన్నుపోటు పొడుచుకునేంత అమాయకుడు కేసీఆర్ అయితే నేనైతే నమ్మను. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అయితే కవిత రేవంత్ రెడ్డి పేరుని ఇన్వాల్వ్ చేయడం వల్ల ఇంకా ఈ కాకరేగింది వ్యవహారం. కాంగ్రెస్ పార్టీని బతకనివ్వమని ఆనాడు శాసనసభ్యులు కాకుండా తమ మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టారన్నారు. రీసెంట్గా వాళ్ళకి వాళ్లే తన్నుకుని చేస్తున్నారని రేవంత్ రెడ్డి దీనికి సమానం చెప్పారు. ఒకరినొకడు కడుపులో కత్తులు పెట్టుకుని కౌగులించుకుంటున్నారంటూ టీఆర్ఎస్ మీద సెటైర్లు వేశారు. టీఆర్ఎస్కి ఇతరులు అవసరం లేదని వాళ్ళు వాళ్లే పొడుచుకుంటున్నారంటూ తీవ్రస్థాయిలో ఎద్దేవా చేశారు. అంతేకాకుండా అవినీతి సొమ్ము పంపకాల్లో తేడా వచ్చింది కాబట్టే కుటుంబంలో ఈ రకమైనటువంటి గొడవలు వచ్చాయి. నాకు కూడా అదే అనిపించింది. ఇది ప్రతి కుటుంబానికి వర్తిస్తుంది. ఇది అవినీతి సొమ్ముల్లో వాటాలు కరెక్ట్గా అందినప్పుడు ఏ రాజకీయ పార్టీ నేతల కుటుంబాలు కూడా మాట్లాడరు. మన జగన్ షర్మిల విషయంలో కూడా సంపాదించిన ఆస్తులు చాలా వరకు అవినీతి సొమ్ము అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. రాజశేఖర్ టైంలో అయినా జగన్ టైంలో అయినా సంపాదించారని అవన్నీ అవినీతి సొమ్ము అని ఆరోపణలు ఉన్నాయి. సో ఈ అవినీతి సొమ్ము పంపకాల విషయంలో వచ్చేటువంటి గొడవలు, ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్నటువంటి వ్యక్తి కవిత ఏమి చిన్న చితక వ్యక్తి కాదు. సో ఈ మొత్తం వ్యవహారంలో కేసీఆర్ అంత అమాయకుడా, హరీష్ రావుతో వెన్నుపోటు పొడుచుకున్న అమాయకుడా అనే మాటలు అంటున్నారు. అయితే కల్వకుంట్ల కుటుంబం చేసినటువంటి పాపం ఊరికే పోదని, ఆ పాపాలు వెంటాడుతూనే ఉంటాయన్నారు రేవంత్ రెడ్డి. చేసిన పాపాలు ఖచ్చితంగా అనుభవించాల్సిందేనని కేసీఆర్ మీద రేవంత్ తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారు. తాను హరీష్ రావు వెనకాల ఉన్నానని ఆరోపణ చేస్తున్నారని ఇదంతా అవాస్తవమని అన్నారు. అంత చెత్తగాళ్ల వెనక నేనెందుకు ఉంటానంటూ కౌంటర్ ఇచ్చారు. నేను నాయకుడిని, ఉంటే ముందుంటా, నా వాళ్ళకు తోడుగా ఉంటానని అన్నారు. కల్వకుంట్ల కుటుంబంలో వాళ్ళకి వాళ్ళు కత్తులతో పొడుచుకున్నారంటూ ఆయన వ్యాఖ్యానించారు. కొంతమంది హరీష్ సంతోష్ వెనకాల, మరికొంతమంది లేదు లేదు కవిత వెనకాల ఉన్నారని అంటున్నారని దీని మీద కూడా రేవంత్ కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ ఒక దిక్కుమాలిన పార్టీ అని తెలంగాణ ప్రజలు బండకేసి కొట్టారని, కడుపుకు అన్నం తినేవారు ఎవరైనా మీ వెనకుంటారంటూ మండిపడ్డారు. దయచేసి మీ కుటుంబ పంచాయతీలోకి, మీ కుల పంచాయతీలోకి మమ్మల్ని లాక్కండని రేవంత్ రెడ్డి బీఆర్ఎస్కి చురకలు అంటించారు. బీఆర్ఎస్ పార్టీ కాలం చెల్లిన నోటు లాంటిదని, కాలగర్భంలో కలిసిపోతుందంటూ రేవంత్ రెడ్డి సీరియస్ వ్యాఖ్యలు చేశారు. అయితే కవిత యొక్క నెక్స్ట్ తదుపరి కార్యాచరణ కోసం చంద్రబాబును కలిసే ప్రయత్నాలు చేస్తున్నారని, దానికి ఆయన చంద్రబాబు మాత్రం కవితను కలవనంటూ ఖరాఖండిగా చెప్పారని వార్తలు వస్తున్నాయి. చంద్రబాబు మిమ్మల్ని కనుక సలహా ఇస్తే ఆయన మీరు ఏం చెప్తారు? అపాయింట్మెంట్ ఇవ్వండి, అపాయింట్మెంట్ ఇవ్వద్దు, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.